माननीय सभासदों, महामहिम राष्ट्रपति जी।
నూతన పార్లమెంటు భవనంలోకి తొలిసారిగా అడుగుపెట్టారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. రాజదండంతో సిబ్బంది ముందు నడుస్తుండగా సభ్యుల చప్పట్ల నడుమ సగర్వంగా పార్లమెంట్లోకి అడుగుపెట్టారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సమక్షంలోనే ఆ రాజదండాన్ని ఇన్స్టాల్ చేశారు. ఈ విజువల్స్ని చూసిన విపక్షాలు గతంలో జరిగిన ఓ సంఘటనను గుర్తు చేస్తున్నాయి. అదేంటంటే, పార్లమెంటు ప్రారంభోత్సవానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఆహ్వానించలేదు. ప్రధాని మోదీ చేతుల మీదుగానే ఆ ప్రారంభోత్సవం జరిగింది. అయితే ఉభయ సభలకు పెద్ద రాష్ట్రపతి, కానీ రాష్ట్రపతిని ఆ కార్యక్రమానికి పిలవకపోవడాన్ని విపక్షాలు తీవ్రంగా తప్పుపట్టాయి. బడుగు బలిగిన వర్గానికి చెందిన వ్యక్తి రాష్ట్రపతి కావడం వల్లే ఆ కార్యక్రమానికి పిలవలేదంటూ విమర్శలు ఎక్కుపెట్టాయి. అయితే ఆ విమర్శలకు కౌంటర్గా ఎందుకు పిలవలేదో అని లోక్సభ సెక్రటేరియట్ అధికారికంగా వివరణ ఇచ్చినప్పటికీ ద్రౌపది ముర్ము అక్కడ లేరు ఆ రోజు అన్నది మాత్రం వాస్తవం. కానీ ఈరోజు చూస్తే అదే ఎంపీలందరూ అదే పార్లమెంటు భవనంలో ఆమె రాక కోసం వేచి చూస్తున్నారు. ప్రధాని మోదీ సైతం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెనకాలే నడిచారు. ఇది చూసిన కాంగ్రెస్ మద్దతుదారులు ఇది కదా ప్రజాస్వామ్యంలో ఉన్న స్వీట్నెస్ అంటున్నారు. ఓ మహిళ, అందులోనూ అట్టడుగు వర్గానికి చెందిన వ్యక్తి ముందు ఒకరు రాజదండం పట్టుకొని వెళ్తుంటే ఇది కదా ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు అన్నదానికి నిదర్శనమని నెటిజన్లు మెచ్చుకుంటున్నారు.
माननीय सभासदों, महामहिम राष्ट्रपति जी।